ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము దినఫలాలు, తారా చంద్రబలాలు, ప్రయాణిక వారసులు, గాతువారం వివరాలు ఇక్కడ వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, మంగళవారం అయింది. ఈరోజు ఈరోజు సూర్యోదయం ఐదు యాభై తొమ్మిదికి ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు నలభై నాలుగు అస్తమిస్తాడు. ఈరోజు శుక్ల విధియ సాయంత్రం ఏడు యాభై మూడు వరకు ఉంటుంది. తర్వాత తదే వస్తుంది. ఈరోజు మఘా నక్షత్రము సాయంత్రం ఐదు నలభై ఐదు వరకు ఉంటుంది. తర్వాత పూర్వఫల్గుణి. ఈరోజు ఈ మఘా నక్షత్రము పూర్వఫల్గుణి రెండు కూడా సింహరాశిలో ఉంటాయి. ఈరోజు వర్జము తెల్లవారుజామున నాలుగు ముప్పై నాలుగు నుంచి ఉదయం ఆరు పంతొమ్మిది వరకు, తిరిగి మధ్యరాత్రి రెండు గంటల నలభై నిమిషాల నుంచి నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. అంటే తెల్లవారితే బుధవారం వరకు అన్నమాట. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, తిరిగి రాత్రి పదకొండు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఇక రాహుకాలాన్ని పరిశీలిస్తే మూడు ముప్పై మూడు మధ్యాహ్నం నుంచి ఐదు గంటల ఎనిమిది నిమిషాల వరకు సాయంత్రం ఉంటుంది. అమృత గడియలు ఈరోజు సాయంత్రం మూడు గంటల ఏడు నిమిషాల నుంచి నాలుగు యాభై రెండు వరకు. ఇక యోగము పరియాన్ ఈరోజు ఉదయం పది యాభై తొమ్మిది వరకు ఉంటుంది. తదుపరి పరిగ. ఇక కరణం పరిశీలిస్తే బావ ఈరోజు ఆరు యాభై ఆరు ఉదయం ఆరు యాభై ఆరు వరకు ఉంటుంది. తర్వాత కౌలవ ఈరోజు రాత్రి ఏడు యాభై మూడు వరకు. ఈరోజు సూర్యరాశి సూర్యుడు కర్కాటకంలో ఇలా పదహారు జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటాడు. అశుభ సమయాలు పరిశీలిస్తే గుళికాకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఒంటి గంట యాభై ఏడు నిమిషాల వరకు, యమగండము ఉదయం తొమ్మిది పది నుంచి పది నలభై ఆరు వరకు, అభిజిత్ లగ్నము మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ఉంటుంది. ఇక ప్రయాణానికి వారసులు పరిశీలిస్తే ఉత్తర దిశ వారసులు కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేయకూడదు. తూర్పు వైపు ప్రయాణం చేస్తే లాభదాయకం కాబట్టి మీకు ఏదైనా పనులు ఉంటే తూర్పు వైపు వెళ్ళి పనులు చూసుకుని వస్తూ వస్తూ ఉత్తరం వైపు ఉండే పనులు చూసుకుంటే అవి సాఫీగా సాగుతాయి. లేదా ఉత్తరం వైపు వెళ్ళాలనుకున్నప్పుడు ఇంట్లోంచి బయలుదేరినప్పుడు ముందు తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఉత్తరం వైపు వెళ్ళండి. లేదా మీరు బయలుదేరే ముందు బెల్లం అని తీసు తీసుకొని బయలుదేరితే ఆ పనులు సాఫీగా సాగుతాయి. సామాన్యంగా ఈ ప్రయాణాలకు వారసులు ఒకరోజు రాత్రి నిద్ర చేసేటప్పుడు వాడికి వర్తిస్తాయి, కానీ రోజువారీ ప్రయాణాలకు వర్తించవు. ఇక తారాబలాన్ని చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మఘా నక్షత్రము అశ్విని మఘ మూల మూడు తారలకు జన్మతార మీ తారైతే జన్మతార అవుతుంది. అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సు మీద ప్రభావం ఉంటుంది, సమస్యలు వస్తాయి. మూడో పాదం ఇంకా ఇబ్బంది కలిగిస్తుంది. జన్మతార రోజు ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు శుభ ఫలితాలు ఉంటాయి. మీ నక్షత్రం భరణి పుబ్బ పూర్వాషాఢ అయితే పరమమైత్రి తార అవుతుంది, మంచిది కాదు. చిన్న ప్రయత్నంతో పరిపూర్తవుతుంది. చివరిలో ఆర్థిక లాభాలు ఉంటాయి. మీ నక్షత్రము కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ అయితే మిత్రతార అవుతుంది. కాబట్టి ఏ పని చేసుకున్నా సౌకర్యంగా ఉంటుంది, ఆనందం ఆహ్లాదంగా ఉంటుంది, ఊహించని శుభ ఫలితాలు లభిస్తాయి. ఇక మీ నక్షత్రము రోహిణి హస్తాశ్రవణం అయితే నైదుంతార. ఈ నైదుంతారలో ఏ పని చేసినా కూడా వ్యతిరేకత ఉంటుంది, గొడవలు రావడము, అనవసర ఖర్చులు, కష్టాలు ఉంటాయి. కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే నువ్వులతో కూడా బంగారాన్ని దానం చేసి చేయాల్సి వస్తుంది. కానీ సాధ్యమైనంత వరకు విడిచిపెట్టడమే మంచిది. మీ నక్షత్రం మృగశిర చిత్త ధనిష్ట అయినప్పుడు సాధనతార అవుతుంది. సాధనతారలో కార్య సాఫల్యత, కార్యసిద్ధి, అన్ని పనులు సాఫీగా సాగుతాయి. ఇక మీ నక్షత్రము ఆరుద్ర స్వాతి శతభిషం అయితే ప్రత్యక్తార. ప్రత్యక్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది, గొడవలు, ప్రయాణాల్లో ఇబ్బందులు, వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు, శుభకార్యాలు చేయకూడదు అసలు. తప్పకుండా చేయాల్సి వచ్చినప్పుడు ఏదన్నా పని ఉప్పు దానం చేసి చేస్తే కొంతవరకు మీకు సానుకూలతగా ఉంటుంది. మీ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వభద్ర అయితే క్షేమతార అవుతుంది. కాబట్టి క్షేమ వాహనాలు కొనుగోలు చేయొచ్చు, ప్రయాణాలు చేయొచ్చు, శస్త్రచికిత్సలకు, సర్జరీస్కు బాగుంటుంది. ఇక మీ నక్షత్రం పుష్యమి అనురాధ ఉత్తరభద్ర అయితే విపత్తార అవుతుంది, మంచిది కాదు. విపత్తార కూడా మంచిది కాదు. రాహు అధిపతి. ఏవైనా గొడవలు ఏర్ప ఏ పని ఏదైనా ప్రారంభిస్తే అందులో గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే శుభకార్యాలు అసలు చేయకూడదు. ఏదైనా తప్పనిసరి పరిస్థితులు చేయాలనుకుంటే బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలు మీవైతే ఈరోజు నక్షత్రం సంపత్తార అవుతుంది కాబట్టి శుభప్రదము, ఆర్థికంగా బాగుంటుంది, వ్యాపార లైవ్ లాభాలు వస్తాయి. బుధుడు అధిపతి, అన్ని కార్యాలు సాఫీగా సాగుతాయి.
ఇక ఈరోజు ఐదు నలభై ఐదు తర్వాత పూర్వఫల్గుణి నక్షత్రం వస్తుంది కాబట్టి మీ నక్షత్రం భరణి పుబ్బ పూర్వషాఢ అయితే జన్మతార మంచిది కాదు. ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. మీ నక్షత్రం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ అయితే పరమైతే తార అవుతుంది కాబట్టి బాగుంటుంది. కష్టం మీద పనులు అవుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం మిత్రతార కాబట్టి పనులు సాఫీగా సాగుతాయి, అన్ని ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మృగశిర చిత్త ధనిష్ట నైజంతార కాబట్టి విడిచిపెట్టడం మంచిది, ఇబ్బందులు వస్తాయి. నువ్వులతో కూడా బంగారం దానం చేస్తే ఏదైనా ముఖ్యమైన పనులు చేయాలనుకుంటే లేదా విడిచిపెట్టడం మంచిది. ఇక మీ నక్షత్రము ఆరుద్ర స్వాతి శతభిషం అయినప్పుడు సాధనతార అవుతుంది. అన్ని రకాల కార్యసిద్ధి జరుగుతుంది, శుభప్రదము. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలు ప్రత్యక్తారక, ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి. శుభకార్యాలు చేయకూడదు. ఏదైనా తప్పనిసరి పరిస్థితిలో పని చేయాలని ఏదైనా శుభకార్యం చేయాలనుకుంటే ఉప్పు దానం చేసి చేస్తే మీకు సాఫీగా సాగుతాయి పనులు. మీ నక్షత్రం పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రం అయితే క్షేమతార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా శస్త్రచికిత్సలకు, ప్రయాణాలకు, వాహన కొనుగోళ్లకు బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు విపత్తార అవుతుంది. విపత్తార కూడా మంచిది కాదు. ఏ పని చేసినా గొడవలు రావడము, నష్టము ఉంటుంది. ప్రయాణాల్లో ఇబ్బందులు వస్తాయి. తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేస్తే కొంత ఇబ్బందులు తగ్గుతాయి. అశ్విని మఘ మూల నక్షత్రాలకు సంపత్తార, ఆర్థికంగా లాభాలుంటాయి. వ్యాపార బుధుడు అధిపతి కాబట్టి వ్యాపార లావాదేవీల్లో మంచి లాభాలు ఉంటాయి. కార్యానుకూలత ఉంటుంది. ఏ పని చేసినా విజయప్రదంగా సాగుతుంది. ఇక ఇవి ఈరోజు తారాబలము చంద్రబలం ఉన్న రాశులు. ఇక చంద్రబలం ఉండే రాశులను పరిశీలిస్తే మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, కుంభ మరియు మీన రాశుల వారికి చంద్రబలం బాగుంది. చంద్రో మనసో జాతః అన్నారు కాబట్టి చంద్రుడు బలంగా ఉంటే మానసిక స్థితి బాగుంటుంది. దానివల్ల మనం తీసుకునే నిర్ణయాలు సరైన నిర్ణయాలుగా ఉంటాయి. కాబట్టి తారబలం బాగాలేకపోయినా కూడా ఏదైనా కార్యం చేయాలనుకుంటే మనం స్థిరంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవచ్చు. ముఖ్యంగా మకర రాశి వారికి అర్ధాష్టమ అష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కన్యా రాశి వారికి ద్వాదశ చంద్రుడు ఉంటాడు కాబట్టి వీరు దూర ప్రయాణాలు కానీ శుభకార్యాలు కానీ చేయకూడదు, విడిచిపెట్టడం మంచిది. ఇకపోతే ఘాతువారాన్ని పరిశీలిస్తే ఈరోజు మకర రాశి వారికి ఘాతువారము. ఘాతువారం రోజు కొత్త వస్త్రాలు, ఆభరణాలు ధరించడము, నూతన వాహనాలు నడపడము, కొనడము, అలాగే గృహప్రవేశాలు చేయడము, దూర ప్రయాణాలు చేయడం మొదలైనవి చేయకూడదు. తప్పనిసరి పరిస్థితుల్లో ఇంటి నుంచి బయలుదేరే ముందు ఏదైనా ఆహారం తీసుకుని బయలుదేరితే కొంత ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.